మన కొరకు త్వరగా రాబోతున్న యేసు ప్రభువారి నామములో డిసెంబర్ 3వ తారీఖు దినాన్న నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నానండి. ప్రభునందు ప్రియులారా, మీరు విని ఇతరులకు షేర్ అవ్వేలాగా మీరు ఈ వీడియోకి లైక్ చేయండి. ఇందులో చాలా మంచి విషయాలు మీరు వినబోతున్నారు. చివరి వరకు వినటం వలన దేవుని వాక్యము మీకు బాగుగా అర్థమవుతుంది. రండి, ఆదికాండము 3వ అధ్యాయము 2-3 వచనాలు. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు సావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పినని సర్పముతో అనెను. చదవబడిన లేఖనము మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ప్రేమ నమ్మకమైన తండ్రి, నీ ప్రియులు వింటున్నారు. వినగల హృదయము, గ్రహించగలిగిన మనస్సును దయచేయండి. ఆయన నీ ప్రియ బిడ్డలకు వాక్యము బోధపరచండి. ఆయన మరి ఈరోజు మాకు మీరు ఇచ్చినారు, మీరే మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనము యేసుక్రీస్తు స్వరక్తమిచ్చు సంఘములో ఉన్నాము. క్రొత్త నిబంధన సంఘస్థులము. క్రొత్త నిబంధనలో మత్తయి శుభవార్తలోను ఆది నుండి సృష్టించిన వాడని 19వ అధ్యాయం 4వ వచనములో యేసు ప్రభువారు ఆదామవ్వలను గురించి చెప్పినారు. అలాగే పరిశుద్ధాత్ముని ద్వారా తిమోతి పత్రికలో మొదట ఆదామును తర్వాత అవ్వను నిర్మించబడితిరి. అయితే ఆదాము మోసపరచబడలేదు గాని అవ్వ మోసపరచబడి అపరాధములో పడిననే మాట తిమోతి పత్రికలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు. కాబట్టి సంఘమై ఉన్న మనం ఏదేను వనములో ఉన్నటువంటి దేవుని సంఘముగా, అనగా ఆదాము అవ్వలు ఇద్దరు కూడా దేవుని సంఘముగానే ఉన్నారని భావించి, వారు దేవుని యందు భయము భక్తి గలవారని మనం భావించి, వారికి కలిగిన సైతాను యొక్క శోధన ఏంటో గ్రహించి దాని గుండా మనం ఈ పాఠాలు నేర్చుకుని ప్రభు అయిన యేసుక్రీస్తులో చివరి వరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవటానికే క్రొత్త నిబంధన గ్రంథానికి సంబంధించిన మనకు పాత నిబంధన కూడా ఇచ్చినారు. అందుకనే యుగాంతమందున్న మనకు బుద్ధు కలుగుటకు ఇవి మనకు కొరకు రాయబడ్డాయని రాసినారు. కాబట్టి అవ్వతో మాట్లాడినటువంటి అపవాదిని గురించి ఈ రోజున మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. మొదటి వచనంలో అది భూజంతువులలో ఒకటిదిగా ముందుందని, ఆ తర్వాత అది సర్పముగా మార్చబడిందని మనం ఉదాహరణగా కొన్ని మాటలు నిన్నటి సమయాన్న మనం ధ్యానించినాము. అదే మొదటి వచనములో స్త్రీతో ఏమని చెప్తుంది? ఇది నిజమా? అపవాది స్టైల్ ఇదే. అపవాది నిజాన్ని తీసుకోవటానికి ఇది నిజమా అనే ప్రశ్నార్థకంగా మాట్లాడుతుందని అర్థం. ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. ఇందుకు అవ్వ చెప్పిన సమాధానం అబద్ధం మాత్రం చెప్పలేదు, సత్యము మాత్రమే చెప్పింది. ఎలాగంటే 2వ అధ్యాయము 16వ వచనం, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఈ మాటయే స్త్రీ తనతో అపవాదితో లేక సర్పముతో మాట్లాడుతూ వచ్చింది. రెండో వచనం మనం చదువుకున్నాం ఆల్రెడీ. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. జాగ్రత్త, మనము ఏదైనా సరే మాట్లాడేటప్పుడు జాగ్రత్త కలిగి మనము మాట్లాడుట అవసరము. చూడండి, కీర్తనలు గ్రంథము 25:14 వచనం, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేయును అని రాసినారు. ఇప్పుడు ఆదాముకిని అవ్వకిని ఆ మర్మము తెలిసి ఉన్నది. నీకు కూడా పరలోక మర్మము తెలియబడి ఉన్నది. అయితే నీవు జాగ్రత్త కలిగి ఉండాలి. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం చూడండి. మనలను దాసులుగా చేసుకొనవలనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వతంత్రయము అన్నారు. అంటే దీన్ని అర్థం చేసుకోండి. ఆదామవ్వలకు స్వతంత్రం ఇవ్వబడింది, కట్టడలు కూడా ఇవ్వబడ్డాయి.
వారు నిరభ్యంతరముగా అన్ని పళ్ళు తినే స్వతంత్రమున్నది, కట్టడి ఇవ్వబడింది. ఎట్లా అంటే తోట మధ్యనున్న ఫలము, చెట్టు ఫలము మీరు తినకూడదు, తినిన దినమున నిశ్చయముగా చచ్చెదరు. కాబట్టి ఈ మర్మము వారి హృదయాలలో ఉంచుకోవలసినదే. కానీ అపవాది వచ్చి అడిగినప్పుడు ఆ మర్మమును డెలిబరేట్గా అపవాదితో లేక పాముతో అవ్వ పంచుకొనున్నది. చూడండి, మనలను మన స్వతంత్రాన్ని వేగు చూడటానికి రహస్యముగా చొరబడేవారుంటారు. ఈ రోజున నీ విశ్వాస జీవిత మర్మములను తెలుసుకుని నిన్ను పాడు చేయటానికి అపవాది ఏదేను వనములో అవ్వతో సంభాషించటానికి వెళ్ళినట్లుగానే మనతో సంభాషించడానికి వస్తాది. జాగ్రత్త కలిగి ఉండండి. ఈ వచనాన్ని ఇంకా నేను చదువుతాను చూడండి. మనలను దాసులనుగా చేసుకొనుటకు, చూడండి, నేను వేగు చూసుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది అన్నారు. చూడండి, మనలను యేసుక్రీస్తు యొక్క దాస్యత్వము నుండి విడుదల చేసేసి మనలను తమకు దాసులుగా చేసుకోవటానికై కపట సహోదరులు సంఘములోనికి ప్రవేశిస్తూ వచ్చినారు. ఎందరో వచ్చారు. చూడండి, నేను మీ సంఘానికి డబ్బిస్తాను, నీకు నెల నెల జీతం ఇస్తాను అని వస్తారు. మెల్లింగా నెల నెల హెల్ప్ చేస్తాడు కదా అని అనుకుంటారు. తర్వాత భూమి నాది అంటారు, ఆ బోర్డు అక్కడ పెట్టు అంటారు. చూడండి, కష్టపడిన సేవకుణ్ణి తర్వాత గెంటేస్తారు, ఈ సంఘము నాదే అని అంటారు. ఇట్లా మాకు 100 సంఘాలు ఉన్నాయి లేక 20 సంఘాలు ఉన్నాయి అని చెప్పేటువంటి వారున్నారు. వీరు నిజంగా అక్కడకు వెళ్ళి ఆత్మలను రక్షించి సంఘాలను కట్టరు. కట్టుకున్నటువంటి వారి సంఘాలను దోసివేసేస్తారు. అంతేకాదు, మనము సంఘ విశ్వాసులను చూడండి. ఈ రోజున సంఘ విశ్వాసుల దగ్గరికి ఇతరులు వచ్చి బోధ చేస్తారు. మీ సంఘము కరెక్ట్ కాదంటారు, మీ క్రమము కరెక్ట్ కాదంటారు, మీరు పరలోకం వెళ్ళరు అంటారు. ఇట్లా బోధించి మా సంఘానికి ఒకసారి వచ్చి రండి అని అంటారు. కపట సహోదరులు వెళ్ళిన తర్వాత వీరిని యేసుక్రీస్తుకి దాసుడుగా ఉంచరు గాని తమకు దాసులుగా చేసుకుంటారు. అందుకనే కపట సహోదరులు.
వీరు కపటత్వము చూపించి అన్యాయాన్ని చేస్తారు. అందుకనే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 27వ వచనంలో ఏమని రాసినారు? అపవాదికి చోటివ్వకుడి. అపవాదికి చోటిచ్చే క్రియ అవ్వ చేసింది, జాగ్రత్త. అవ్వ స్నేహం చేసింది, మాట కలిపింది. మీరు కూడా జాగ్రత్త కలిగి ఉండండి. మత్తయి సువార్త 7వ అధ్యాయము 6వ వచనములో ఇలా చెప్పబడింది, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి. అవ్వ మర్మమంతా చెప్పింది. ఆల్రెడీ తెలుసు అపవాదికి, కానీ తెలిసిన అపవాది అవ్వమ్మ నోటంపట పలికింపజేసింది. అవ్వమ్మ నోరు మూసుకుని మౌనంగా ఉండలేదు. అవ్వ మాట కలిపింది, పరిశుద్ధమైన సంగతిని తెలియజెప్పింది. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకూడని ప్రభువైన యేసుక్రీస్తు హెచ్చరిక చేసినారు. మీ ముత్యములను అన్నారు. అవి ముత్యములనగా పరలోకపు ముత్యములు. 13 అధ్యాయముల ముత్యములను గురించి ప్రభు ఉపమానములో చెప్పినారు. పందులు ఎదుట వేయకుడి అన్నారు. పందులు ఎదుట వేసినటువంటి వారు ఈ రోజున మనకు కనబడుతున్నారు. మేము ఒక బైబిల్ కాలేజీకి వెళ్ళినప్పుడు అర్హతలు చెప్పినారు. మీరు ఏ సంఘములో పుట్టారు, ఎక్కడ పెరిగారు, ఎక్కడ బాప్తిసం పొందారు, మీ సాక్ష్యం ఏమిటి అని అడిగినారు. చూడండి, ఒక కాలేజీ యజమానుడు ఉన్నాడు. రోడ్డు మీద 10th class తిరిగి 10th class చదివేసినాడంటే సారు వాడు ఆ కాలేజీ తీసుకుని వెళ్ళి అనేక సంగతులు చెప్పి బాప్తిసం ఇచ్చి సంఘాలను పాడు చేయటానికి మన తెలుగు రాష్ట్రాల్లో అనేకులను పంపిన ఒక కాలేజీ ఉందండి. నేను గత 25 ఏళ్ల నుండి వారిని గురించి హెచ్చరిక చేస్తూనే ఉన్నాను. కాబట్టి మీరు ఆలోచన చేయండి. పందులు, కుక్కలు అన్నారు. ఈ పరిశుద్ధత లేని జీవితాలని అర్థం. వారికి ముత్యములను పరిశుద్ధమైన దానిని పెట్టకుండా ఉంచాలన్నది ఆలోచన చేయండి. వేసిన తర్వాత వాటిని గనపరచో గాని అవి కాళ్లతో త్రొక్కివేస్తాయి. కాబట్టి ఈ రోజున మనము జాగ్రత్త కలిగి ఉండాలి. అవ్వ చెప్పే మాట మర్మము ఏమిటి అని అంటే, మీరు ఆలోచన చేయండి. మీరు ఈ తోట చెట్ల ఫలములలో దేనినైనా తినకూడదని చెప్పిన అంటే, అందుకు సర్పము ఏమని చెప్తుంది? ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. ఈ మాట నిజమే. అయితే తోట మధ్యనున్న చెట్ల ఫలములను, చెట్టు ఫలములను మేము సావకుండునట్లు వాటిని తినకూడదనియు ముట్టకూడదననియు మాకు దేవుడు చెప్పెనని చెప్పింది. ప్రియులారా, మర్మమంతా తెలియజెప్పింది. సాతానుకు తెలిసిన మర్మమేది? అవ్వమ్మ నోటంపట పలికించింది. ఇక సాతానుడు ఆ మాట కలిపి ఆ పరిశుద్ధమైన దాని గురించి, ఆ ముత్యముల లాంటి దాని గురించి చోటు దొరికింది కాబట్టి, కపటముగా అది వచ్చింది కాబట్టి ఇక మాట్లాడుతూ మొదలుపెట్టింది. ప్రియులారా, మీరు కూడా ఈ లోక స్నేహాన్ని చేస్తే క్రీస్తు యొక్క పరిశుద్ధతను పోగొట్టుకునే ప్రమాదం ఉంది. జాగ్రత్త కలిగి ఉండండి. రేపటి సమయమున మరికొన్ని సత్యాలు మీకు బోధపరచబడతాయి. మీరు విని ఇతరులకు చేరవేలాగా వీడియోకి లైక్ కొట్టండి. కామెంట్లో మీ విషయాలు ఏదైనా సూచనలుంటే తెలియచేయండి. మీరు ఏదైనా నాతో మాట్లాడాలనుకోవాలనుకుంటే 9949830868కి మీ విషయాలు తెలియచేస్తూ ఉండండి. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు నైనా. ఈరోజు మీరిచ్చిన మర్మములకై స్తోత్రాలు, జాగ్రత్తలకై స్తోత్రాలు. నా తండ్రి, ఈ దినాన్ని ప్రియ బిడ్డలు ఎవరైతే యవన కాలములోనే వారు తాగుడికి లోనయ్యి, తల్లిదండ్రులకు దూరమయ్యి, భార్యా పిల్లలకు దూరమయ్యి వ్యసనములతో ఉంటున్నారో నాయనా, ఆ మత్తులోనికి దిగిపోయిన వారుగా ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు ముట్టి బాగు చేయండి, నూతన సృష్టిగా చేయండి నాయన. ఈ దినమందు నా ప్రభా, నీ బిడ్డలు ప్రయాణాలంతటిలో సహాయం చేయండి, వారి డ్యూటీలంతటిలో సహాయం చేయండి, మీ కార్యము చేయండి. మీ కృపతో, మీ మహిమతో నీ బిడ్డలను కాపాడండి. ఈరోజు విన్న ఈ సత్యము గుండా విశ్వాసులైన అనేకులు జాగ్రత్త కలిగి ఉండుటకు సహాయం చేసి మీ ఆత్మతో నడిపించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ సేవకుడు కృష్ణ కేఫా.